ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ధనా సందీప్లను విడిపించడానికి శ్రీలత వల్లీలు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. శ్రీలత ఎస్ఐతో బెయిల్ పేపర్ ఇచ్చి ఇలా చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు, మా వాళ్ళు ఏ తప్పు చేయలేదు, ఈ బెయిల్ పేపర్ తీసుకుని మా వాళ్ళని వదిలేయండి అని చెప్తూ ఉంటుంది. అంతలో సిఐ వచ్చి బెయిల్ ఇవ్వడం కుదరదు అని చెప్తాడు. ఇక శ్రీలత సిఐని చూసి గుర్తుపడుతుంది. నువ్వు మా సీతాకాంత్కి ఫ్రెండువు కదా, వాళ్ళు ఏ తప్పు చేయలేదు బాబు, ఈ బెయిల్ పేపర్లు తీసుకుని వాళ్ళని వదిలేసేయి అని అడుగుతుంది. మీరు తెలిసినంత మాత్రాన బెయిల్ పేపర్లు తీసుకుని అలా ఎలా వదిలేస్తాము? కోర్టులో నేరం రుజువైతే ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే. ఇదేమైనా చిన్న కేసు అనుకుంటున్నారా? మీరొచ్చి అడగగానే బెయిల్ ఇచ్చేయడానికి? బెయిల్ ఇవ్వడం కుదరదని సిఐ చెప్తాడు. సిఐని చూసి వల్లి ఇలా చెప్తూ ఉంటుంది. మేమిప్పుడు చాలా రిచ్, ప్రతి ఒక్కరికి ఏదో ఒక రేట్ ఉంటుంది కదా, మీ రేట్ ఏందో చెప్పండి, మీకు కావాల్సినంత ఇచ్చేస్తాము, ఆ డబ్బులు తీసుకుని వాళ్ళని వదిలేయండి అని అంటుంది. ఇక సిఐ కోపంగా, ఏంటి లంచం ఇస్తావా? లంచం ఇచ్చి నన్ను కొంటావా? నా స్టేషన్కి వచ్చి నాకే లంచం ఇస్తాను అంటారా? వీళ్ళని అరెస్ట్ చేసి సెల్లో వెయ్యని ఎస్ఐతో చెప్తాడు. ఇక వాళ్ళైతే భయపడిపోయి, సార్ తప్పైపోయింది, క్షమించండి సార్, అదేదో తింగర్ది ఏదో వాగిందని శ్రీలత కవర్ చేస్తుంది. అదేం కుదరదు, నా దగ్గరకు వచ్చి నాకే లంచమనిస్తారా, అది ఎంత పెద్ద నేరమో మీకు తెలుసా అని మళ్ళీ అరెస్ట్ చేయమని ఎస్ఐతో చెప్తూ ఉంటాడు. క్షమించండి సార్, తప్పైపోయింది, ఇంకెప్పుడు అలా మాట్లాడనని వల్లి చెప్తుంది. ఇక సరే అక్కడి నుంచి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పడంతో ఇక వల్లి అయితే, అత్తయ్య గారు ఇక్కడ నుంచి ముందు వెళ్ళిపోతాం పదండి, లేదంటే మనల్ని పట్టి సెల్లో వేసేలాగున్నారు అని చెప్పి అక్కడి నుంచి ఇద్దరు బయట వచ్చేస్తారు. రామలక్ష్మి కూర్చొని తనకు వచ్చిన కల గురించి ఆలోచిస్తూ భయపడిపోతూ ఉంటుంది. ఇక అది గమనించిన సీతాకాంత్ ఏదో చెప్పబోతూ ఉంటాడు, కానీ రామలక్ష్మి వినిపించుకోకుండా ఏదో లోకంలో ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే కాఫీ కలుపుకొని వచ్చి తన దగ్గరకు వచ్చి, రామలక్ష్మి దేని గురించి అంతగా ఆలోచిస్తున్నావు, డ్యూటీకి టైం అవుతుంది కదా, కాఫీ తాగు అని చెప్తూ ఉంటాడు. అయినా కూడా రామలక్ష్మి అదే మూడ్లో ఉండడంతో ఇక సీతాకాంత్ అయితే, రామలక్ష్మి రామలక్ష్మి దేని గురించి ఆలోచిస్తున్నావని అడుగుతున్నాను అని అంటాడు. ఇక తను తేరుకుని ఇక ఈ విషయం సీతాకాంత్కి చెప్తే తనెక్కడ బాధపడతాడో భయపడతాడో అనేసి తనకు చెప్పకుండా ఏమి లేదండి అని అంటుంది. నువ్వేంటో నాకు తెలుసు రామలక్ష్మి, నువ్వు ఇలాగున్నావంటే దేని గురించో ఆలోచిస్తున్నావని నాకు అర్థమవుతుంది, చెప్పు అని అడుగుతాడు. ఇక రామలక్ష్మి తనకు వచ్చిన కల గురించి చెప్పి భయపడుతూ ఉంటుంది. రామలక్ష్మి ఇలా భయపడుతుందంటే నిజంగా ఏమైనా జరగబోతుందా అని తను మనసులో అనుకుని, అలాంటిదేమి లేదులే రామలక్ష్మి, కలే కదా వచ్చింది, నిజం కాదు కదా, వచ్చిన కలలన్నీ నిజమైపోయే పనైతే ఎవ్వరూ పని చేయరు రామలక్ష్మి, హాయిగా కూర్చొని కలలు కంటూ ఉంటారు, కలకే అలా భయపడిపోతే ఎలాగ రామలక్ష్మి, లే డ్యూటీకి టైం అవుతుంది అని ఇక బయలుదేరిపిచ్చి ఇద్దరు ఆటోలో ఎక్కి ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోతారు.
సిరి సోఫాలో కూర్చుని ఉంటుంది. అంతలో శ్రీలత వాళ్ళు ఇంటికొస్తారు. వాళ్ళని చూసి సిరి ఇలా అడుగుతూ ఉంటుంది, మీరిద్దరే వచ్చారేంటి, ధన అన్నయ్య ఏడి అని అడగడంతో, బెయిల్ రాలేదు సిరి, వాళ్ళు చేసింది ఏమైనా మామూలు నేరమా, జనాల్ని మోసం చేసి కోట్లు కోట్లు కొట్టేశారు కదా, అందుకని బెయిల్ ఇవ్వనని చెప్పారు. అసలు జైల్లో నుంచి వస్తారో రారో, అసలు ఎప్పుడు వస్తారో కూడా తెలీదు అని వల్లి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా లాయర్ని తీసుకెళ్లావు కదా, బెయిల్ ఎందుకు ఇవ్వనన్నారు అని సిరి అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే, ఇదంతా రామలక్ష్మి వల్లే జరిగింది, నేను దాన్ని ఊరికేనే వదిలిపెట్టను, అయినా వాళ్ళని ఎలాగైనా నేను బయటకు తీసుకొస్తానని శ్రీలత చెప్తూ ఉంటుంది. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళని బయటకు తీసుకురాలేరు, కానీ ఒక పని చేస్తే ఈజీగా వాళ్ళని బయటకు తీసుకురావచ్చని సిరి చెప్తుంది. ఏంటది త్వరగా చెప్పు అని వల్లి అడగడంతో, ఏం లేదు, మా అన్నయ్య వదిన దగ్గరికి వెళ్లి కాళ్లు పట్టుకుని క్షమించమని అడగండి, వాళ్లే వాళ్ళని బయటకు తీసుకొస్తారు అని సిరి చెప్తుంది. శ్రీలత కోపంగా, ఎవడే నీకు అన్నయ్య, వాడేమన్నా నా కడుపును పుట్టాడా నీకు అన్నయ్య అవడానికి? అయినా వాడిప్పుడు చాలా మారిపోయాడు, పెళ్ళం ఎలా చెప్తే అలా చేస్తున్నాడు, ఇంకా నీ మీద ప్రేమ ఉంది అని అనుకుంటున్నావా? వాడి కళ్ల ముందే వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే ఒక మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిన వాడు నువ్వెళ్ళి అడిగినా కూడా వాడు విడిపించడు. నాకు సరే వాడి మీద ప్రేమ లేదు, వాడికి నా మీద ప్రేమ ఉందని చెప్తూ ఉంటాడు కదా, సందీప్ అంటే నాకు ప్రాణం కదా, సందీప్ లేకుంటే నేను బ్రతకలేను అని తెలీదా? అలాంటప్పుడు నా కోసమైనా వెళ్లి వాళ్ళని విడిపించి తీసుకురావాలి కదా, అలా చేయలేదంటే వాడు ఎంత మారిపోయాడో నీకు అర్థం కావడం లేదా? కావాలంటే నువ్వు వెళ్ళి అడిగి చూడు, నిన్ను చూడగానే తిట్టి అవమానించి పంపిస్తారు అని శ్రీలత సిరిని రెచ్చగొడుతుంది. ఇక సిరి అయితే, నువ్వు అలా చెప్పకమ్మా, అన్నయ్య గురించి నాకు బాగా తెలుసు, అన్నయ్య అలాంటి వాడేం కాదు, అన్నయ్య ఎప్పటికీ నా మీద ప్రేమే ఉంటుంది, నేను వెళ్ళి అన్నయ్యని అడగగానే వాళ్ళని విడిపించి తీసుకొస్తాడు చూడు అని సిరి చెప్తుంది. కావాలంటే ఇప్పుడే వెళ్లి అన్నయ్యని ఒప్పించి వాళ్ళని తీసుకొస్తాను చూడని బయలుదేరుతుంది. సిరి అలా వెళ్ళగానే వల్లి అయితే, ఏంటత్తయ్య గారు సిరిని అలా రెచ్చగొట్టారు అని అడుగుతుంది. అవునే, ఎవరిని ఎలా రెచ్చగొడితే పనులు జరుగుతాయో నాకు బాగా తెలుసు, అందుకే సిరితో అలా మాట్లాడాను, ఇప్పుడు చూడు సిరి వెళ్లి వాళ్ళని ఎలా విడిపించుకొస్తుందో అని చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి ఆటోలో నేరుగా సాధువు దగ్గరికి వెళ్తుంది. సాధువు రామలక్ష్మిని చూడగానే, కల వచ్చిందని కలవరపడి నా దగ్గరకు వచ్చావా అని అడుగుతాడు. స్వామి, నాకు వచ్చిన కల గురించి మీకు తెలుసా అని అడుగుతుంది. నాకంతా తెలుసు, జరగబోయేది కూడా తెలుసు, నువ్వు చేసే ప్రయత్నం వృధా, అయిన వాళ్ల చేతుల్లోనే సీతాకాంత్ మరణించబోతున్నాడు. నీది సీతాకాంతుది జన్మ జన్మల బంధం. ప్రతి జన్మలోనూ మీ ఇద్దరూ కలిసి ఉండకుండా ఏదో ఒక ప్రతికూల శక్తులు మీకు ఆటంకాలు కలిగిస్తూనే ఉన్నాయి. పోయిన జన్మలో కూడా మీరిద్దరూ కలిసి బ్రతకలేకపోయారు. సీతాకాంతే ముందుగా మరణించాడు. ఈ జన్మలో కూడా సీతాకాంతే మరణించబోతున్నాడు అని సాధువు చెప్పడంతో రామలక్ష్మి భయపడిపోయి, అలా జరగకూడదు స్వామి, మీరే ఎలాగైనా కాపాడండి. నా ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ నా భర్త క్షేమంగా బ్రతికుండాలి, అందుకు ఏదైనా చెయ్యండి స్వామి అని అడుగుతూ ఉంటుంది. కానీ సాధువు మాత్రం, విధిని ఎవ్వరూ తప్పించుకోలేరు, నీ భర్త మరణించడం మాత్రం తప్పదు, కానీ మన ప్రయత్నం మనం చేద్దాం, దైవ నిర్ణయాన్ని మించి మనం ఏమీ చేయలేం కదా అని చెప్తూ ఉంటాడు. రామలక్ష్మి మాత్రం, అలా అనకండి స్వామి, నా ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే నేను నా భర్తని కాపాడుకుంటాను, మీరే నాకు సహాయం చేయాలి అని అడుగుతూ ఉంటుంది.